నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మన్యం జిల్లా కేంద్రమైన పార్వతీపురం నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల పోరు రసవత్తరంగా మారుతుంది. పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అలగంజి జోగారావు వైసీపీ తరఫున మళ్లీ పోటీ చేస్తుండగా, ఆయనకు ప్రత్యర్థిగా ఇంజనీరింగ్ పట్టభద్రుడైన బోనెల విజయచంద్రను కొత్తగా తెరపైకి తెచ్చింది TDP. రెండు వేల పద్నాలుగులో TDP తరఫున గెలిచిన బొబ్బిలి చిరంజీవులు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. దీంతో ఈసారి బోనెల విజయచంద్రకు టికెట్ ఇచ్చారు చంద్రబాబు. తాజా ఎన్నికల విజయం కోసం రెండు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. ఐదేళ్లు తాను చేసిన పనులే గెలిపిస్తాయని జోగారావు ధీమా వ్యక్తం చేస్తుండగా, ఎమ్మెల్యే అవినీతి అక్రమాలే ఎజెండాగా చేసుకుని దూకుడు చూపిస్తున్నారు TDP అభ్యర్థి విజయ్ చంద్ర. పార్వతీపురం నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటైంది. రెండు వేల ఎనిమిది నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత పార్వతీపురం నియోజకవర్గ స్వరూపంలో మార్పు వచ్చింది. ప్రధానంగా అక్కడ వ్యవసాయంపైనే ప్రజలు జీవితం కొనసాగుతుంది. ఈ నియోజకవర్గంలో లక్ష తొంభై మూడు వేల మూడు వందల పద్నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పటివరకు ఇక్కడ పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే అందులో ఐదు సార్లు Congress, ఐదు సార్లు TDP గెలవగా, రెండు సార్లు ఇండిపెండెంట్లు, వైసీపీ ఓసారి, ఇతరులు రెండు సార్లు గెలుపొందారు. గత ఎన్నికల్లో తొలిసారి ఇక్కడ వైసీపీ బోణీ కొట్టింది. ఈసారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఆయన అవినీతి అక్రమాలపైన తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాయి విపక్షాలు. ఇంజనీరింగ్ చదివిన విజయ్ చంద్ర రాజకీయాలకు కొత్త అయినప్పటికీ పొలిటికల్ పాలసీ మేకింగ్లో విశేష అనుభవం ఉండడంతో అగ్రనేతలు అందరితో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. ఇందులో భాగంగానే రాజకీయాలపైన ఆసక్తి పెంచుకుని పార్వతీపురం TDP ఇన్ఛార్జిగా నియోజకవర్గంలో అడుగుపెట్టారు. విజయచంద్ర బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎమ్మెల్యేపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. ప్రతిపక్షం చేస్తున్న విమర్శలను తప్పించుకోలేని విధంగా ఎమ్మెల్యేను కార్నర్ చేయడంలో విజయచంద్ర సక్సెస్ అయ్యారని పరిశీలకులు అంటున్నారు. నియోజకవర్గంలో చెరువులు, ప్రభుత్వ భూములు కనిపించడం లేదని, వీటి వెనుక ఎమ్మెల్యే ఉన్నారంటూ TDP చేస్తున్న విమర్శలు ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఎమ్మెల్యే జోగారావుపై విజయచంద్ర చేస్తున్న పోరాటమే గెలుస్తుందని అంటున్నారు. దానికి తోడు కూటమి బలం కూడా తోడవడంతో విజయచంద్ర విజయంపై ధీమాగా ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.